ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని, ఒకవైపు ఉద్యోగులు, ఒకవైపు నిరుద్యోగులు, మహిళలు, అదేవిధంగా రైతులు, రైతు కూలీలు, ఏ వర్గాన్ని విస్మరించకుండా అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా భవిష్యత్తు, అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు, ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన నడుస్తూ ఉంది. మరి ఒక చిన్న విషయం అంటే పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని, ఒక్క యాభై వేల ఇల్లు కూడా పూర్తి చేయలేని, అదేవిధంగా ఏ పేదవాడికి కూడా మరి విద్యుత్ ఫ్రీగా ఇవ్వలేని, అదేవిధంగా కనీసం తినే బియ్యం ఇవ్వలేని, ఒక ఉద్యోగం ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వాన్ని నడిపిన బీఆర్ఎస్ వాళ్ళు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అది చేస్తున్నారుగా చేయలేదు, ఇది చేస్తున్నారుగా చేయలేదు అని చెప్తారు. మీరు చేస్తానది ఒక్కటైనా చేశారా? మూడెకరాల భూమి ఇస్తున్నారు, ఎంతమంది దళితులకు ఇచ్చారు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నారు, ఎంతమందికి కట్టించారు? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నారు, ఎంతమందికి ఇచ్చారు? కేజీ టు పీజీ విద్య అన్నారు, ఎంతమంది చేయించారు? అనేక సమస్యలు, అనేక విషయాలు అందరినీ మభ్యపెట్టి మాయ చేసి పది సంవత్సరాల కాలం మీరు పరిపాలన చేశారు. అన్ని వర్గాలు మోసపోయాం, పది సంవత్సరాలు మాటలు విన్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సంబంధ వర్గాలకి అనుకూలమైన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఇది ప్రజాపాలన ప్రభుత్వం. మేము వచ్చి రాగానే ఫస్ట్ చూసింది పేదలను చూసాం. పేదలకు కావాల్సిన ఉచిత బస్సు మహిళలకు ఇస్తామన్నా ఇచ్చాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామన్నా ఇచ్చాం, అదేవిధంగా సన్నబియ్యం ఇస్తామన్నా ఇచ్చాం, అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నా ఇస్తా ఉన్నాం, రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం ఇస్తా ఉన్నాం. ఆ విధంగా అరవై వే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నా ఇప్పటికి అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చాం. అదేవిధంగా ఉద్యోగస్తులకి ప్రతి నెల ఫస్ట్ తారీఖు జీతం ఇస్తా ఉన్నాం ఇచ్చాం, రైతు భరోసా ఇస్తా ఉన్నాం ఇస్తా ఉన్నాం, రైతు బంధు రైతు రుణమాఫీ చేస్తా ఉన్నాం ఇరవై రెండు వేల కోట్లు చేశాం, ఉచిత కరెంటు నిరంతరాయంగా ఇస్తా ఉన్నాం ఇచ్చాం. ఎక్కడా మాట తప్పామో చెప్పండి. ఎక్కడా కూడా అనుకున్న అనుకున్నట్టుగా ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందికరమైన ఉన్నా కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా ఒకవైపున సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే రెండో వైపున మరి అభివృద్ధి విషయంలో చూస్తే ఈ జిల్లాలో మరి ఖమ్మం జిల్లా విషయానికి వచ్చినప్పుడు పాలేరు నియోజకవర్గం కానీ, ఖమ్మం నియోజకవర్గం కానీ, మధిర కానీ, వైరా కానీ, సత్తుపల్లి కానీ ఏ మారుమూల గ్రామం అయినా ఈరోజు కోట్లాది రూపాయలతో మరి గ్రామాల్లో మౌలిక వసతులైన సిమెంట్ రోడ్లు, డ్రైన్లు నిర్మిస్తుంది నిజం కాదా? ఎక్కడైనా కాదు అని నిరూపిస్తే ఏ ఊర్లోనైనా ఇరవై లక్షలు, యాభై లక్షలు తక్కువ కోటి రూపాయలు కూడా వేసిన చరిత్ర ఈ పదహారు నెలల్లో ప్రతి గ్రామంలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు మరి పేదలకు ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ గ్రామం అన్న పోనీయండి, నూటికి తొంభై మంది పేదలు ఎవరు కూడా ఇవాళ విద్యుత్ బిల్లు కట్టని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి మరి మూడు కోట్ల మంది ప్రజలకి మరి సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. పేదలు ధనవంతులు ఏదైతే బియ్యం తింటున్నారో పేదలు కూడా అదే తినాలనేది కాంగ్రెస్ ఆశయం. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. మరి ఇక్కడ పాలేరు నియోజకవర్గంలో కానీ మధిరలో కానీ మీరు ఎక్కడికి పోయినా ప్రతి రోడ్డుని మరి డబుల్ రోడ్డు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయంలో కానీ, విద్యా విషయంలో కానీ కూసుమంచికి జూనియర్ కాలేజీ తీసుకొచ్చాం. అదేవిధంగా వాళ్ళు వదిలేసిపోయిన మరి మరి జేఎన్టీయూకి నిధులు తీసుకొచ్చాం. మరి కూసుమంచిలో మరి హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు ద్వారా మీరు పదివేల కోట్లు ఖర్చు పెట్టి వదిలేస్తే సీతారామ ప్రాజెక్టుకి వంద కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు గోదావరి నీళ్లు తీసుకొచ్చి సాగర్ కాలువలో తీసుకురావడం జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇక్కడ పాలేరుకు కానీ, ఖమ్మం కానీ, మధిరకు కానీ కావాల్సిన సీతారామ ప్రాజెక్టు పూర్తిగా కూడా రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేయడానికి జిల్లా మంత్రులుగా మరి భట్టి విక్రమార్క కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ నిరంతరం వారు వారి శాఖలు చూసుకుంటూనే ఇవాళ ఇక్కడ మంత్రి గారు ఉన్నారంటే ఒకవైపున మరి గృహ నిర్మాణం విషయంలో కానీ, అదేవిధంగా భూభారతి చట్టం ఇంప్లిమెంట్ చేయడంలో కానీ నిరంతరం శ్రమించి కొన్ని లక్షల మంది రైతులు ఇబ్బంది పడుతున్న భూభారతి చట్టం తీసుకొచ్చి రైతుల ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి కృషి చేస్తా ఉన్నారు. అక్కడ చూస్తే భట్టి విక్రమార్క గారు ఒకవైపు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండటమే కాకుండా నిరంతరం విద్యుత్తుని నిమిషం నిమిషం క్షణం క్షణం కరెంటు పోకుండా మరి కరెంటు ఎలా మెయింటైన్ చేయాలి, భవిష్యత్తు తరాలకి కరెంటు రెండు వేల ముప్పై ఐదో సంవత్సరానికి కరెంటు కూడా ఆ డిమాండ్ తగ్గట్టుగా మనం ఎలా ముందుకు పోదామని చెప్పి ఒరిస్సాలో కోల్ మైన్స్ ఓపెన్ చేయడం కానీ, అదేవిధంగా హిమాచల్ పోయి ప్రదేశ్ పోయి హైడ్రో పవర్ ప్రాజెక్టుకి ఎంఓయూ కుదుర్చుకోవడం కానీ, అదేవిధంగా రాజస్థాన్ పోయి మరి సోలార్ పవర్ ప్లాంట్కి మరి యాక్చువల్గా ఎంఓయూ కుదుర్చుకోవడం కానీ, ఇవన్నీ చేసింది నిజం కాదా? మీరు ఎప్పుడైనా ఇలాంటి ఆలోచనలు చేశారా? ఇవాళ ఒరిస్సాలో స్టార్ట్ చేసిన కోల్ మైన్ అత్యంత విలువైన, అత్యంత ఖరీదైన బొగ్గది. మరి రాబోయే రోజుల్లో అది గేమ్ చేంజర్ అవుద్దని చెప్పి నేను సింగరేణి అధికారులతో మాటల్లో విన్నా. ఇక్కడ తెలంగాణలో ఉన్న బొగ్గు కంటే నాణ్యమైనది, ఉత్పత్తి ఎక్కువ వచ్చేది, అలాంటి కోల్ మైన్స్ ని ఈరోజు స్టార్ట్ చేశామంటే సింగరేణి ద్వారా ఎంత గొప్ప విషయం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అదే కాకుండా మరి ఓవరాల్గా కూడా చూస్తే హైదరాబాదులో మరి న్యూ సిటీ కానీ, అదేవిధంగా మెట్రో రైలు కానీ, త్రిబుల్ ఆర్ కానీ, మీరన్నీ కూడా పడావు పెట్టినవన్నీ కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి పర్మిషన్ తీసుకొస్తూ సీతారామ సాగర్ సీతారామ ప్రాజెక్టుకి కనీసం పర్మిషన్ తీసుకురాలేకపోయారు. పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టి కూడా నీకు పర్యావరణ అనుమతులు కానీ ఇంకా ఏ అనుమతులు లేకుండా నేను పదకొండు వేలు ఖర్చు పెట్టినా ఈ గవర్నమెంట్ వచ్చిన పది నెలల్లోనే అన్ని అనుమతులు తీసుకొచ్చి ఈరోజు దానికి మరి కాబోయే రాబోయే రోజుల్లో మన కేంద్రం నుంచి కూడా నిధులు వచ్చే అవకాశం ఉంది.
పర్యావరణ అనుమతులు రావడంతో అటవీ అనుమతులు కానీ పర్యావరణ అనుమతులు కానీ అన్ని కూడా తీసుకొచ్చింది ఈ గవర్నమెంటే. మీరు ఏ ప్రాజెక్టును మీరు సరిగా ఇంప్లిమెంట్ చేయలేక ఏ విషయాన్ని మీరు దళిత బంధు అన్నారు, కొంతమందికి ఇచ్చారు, మూడెకరాలు అన్నారు, ఎవరికి లేదు. మరి అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఎవరికి ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు, ఎవరైతే అర్హత ఉన్న ప్రతి వాడికి రేషన్ కార్డు కానీ, మరి ఈ జిల్లాలో చూస్తే నేను ఉదయం మరి సివిల్ సప్లై వాళ్ళు అడిగాను, వెయ్యి కార్డులు ఆల్రెడీ కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఇప్పటికీ ఇంకా ప్రాసెస్లో ఏడు వేల కార్డులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆ ఏడు వేల కార్డులు ఎవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో ఎనిమిది వేల మంది వెయ్యి కార్డులు ఆల్రెడీ డీలర్స్కి పంపించడం జరిగింది వాళ్ళ జాబితా. అదేవిధంగా నలభై రెండు వేల మందిని మరి యాడ్ చేయడం జరిగింది పాత కార్డులలో. అంటే ఈ నెలలోనే సుమారుగా యాభై వేల మందికి అదనంగా బియ్యం ఇస్తా ఉంది రేషన్ షాపుల నుంచి, మే ఫస్ట్ నుంచి ఇచ్చే బియ్యం మీ కోటాలో. అంటే మీరు చేయలేని పనులని ఈ ప్రభుత్వం చేస్తే మరి మీరు పొద్దున్న లేస్తే మీరు అది ఇస్తా ఉన్నారు ఇది మేము అన్నమాట వాస్తవం, చేస్తున్న మాట వాస్తవం. ఒక్కొక్కటి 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 చేస్తా ఉన్నాం, చేసిన ఏదో పర్ఫెక్ట్గా చేస్తా ఉన్నాం. చేయాల్సిన రెండు మూడు విషయాలే ఉన్నాయి, ఇవి కూడా మాకు ఇంకా ముప్పై ఆరు నెలలు టైం ఉంది, తప్పకుండా చేస్తాం. టీఆర్ఎస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వం కనువిప్పు కలిగేలాగా ఈ పరిపాలన ఉంటుంది. మీరు ఇక్కడ ఈ నియోజకవర్గాలు చూసినా ఖమ్మంలో చూడండి, ఒకవైపు బ్రిడ్జిలు కడతా ఉన్నారు, ఒకవైపు హైవేలు వస్తా ఉన్నాయి, ఒకవైపు రఘునాథపాలెం అనే మండలానికి నీళ్లు రాకపోతే లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చిన విషయం మర్చిపోవద్దు. మరి అదేవిధంగా హైవేల విషయంలో కానీ, ఖమ్మం సుందరీకరణలో కానీ, మరి పర్యావరణ పర్యాటక శాఖ ద్వారా కేబుల్ బ్రిడ్జ్ కానీ, అదేవిధంగా కిల్లా మీద ఇది కానీ, ప్రతి అంశాన్ని వెలుగుమట్ల పార్కు కానీ, ఎక్కడ కూడా ఏ ఛాన్స్ వచ్చినా ఎక్కడ నిధులు వచ్చినా, ఇవాళ మధురకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మీరు పాలేరు, ఖమ్మం ఈ ఐదు నియోజకవర్గాలు, నేను మొన్న సత్తుపల్లి కూడా వెళ్ళాం ప్రెసిడెంట్ గారు నేను, ఆ మారుమూల పల్లెలో ఒక ఊరు ఒక ఊరోళ్ళు చెప్తున్నారు, మాది నా యాభై సంవత్సరాల కోరిక ఇది, ఈ రోజు నెరవేరిందని వాళ్ళు సంతోషపడి మరి వాళ్ళు ఆ సభ పెట్టారు అక్కడ. ఇలాంటి కార్యక్రమాలు ఏ ఎమ్మెల్యే కూడా ఏ మంత్రి కూడా మరి నిరంతరం శ్రమిస్తూ, మీరు మాకు వచ్చిన లోపం ఏంటంటే మేము చేసిన చెప్పుకోలేకపోతున్నా, వాళ్ళు చేయని ఎక్కువ ప్రచారం చేస్తా ఉన్నారు. మరి రుణమాఫీ కాలేదని ఎవరినో తీసుకొచ్చి, ఇల్లు రాలేదని ఎవరినో తీసుకొచ్చి, నువ్వు ప్రతి సంవత్సరం ఒక పది ఇల్లు ఇచ్చుంటే ఈ ఊరు లాంటి ఈ ఊరికి ప్రతి సంవత్సరం ఐదు ఇల్లు ఇచ్చుంటే పది సంవత్సరాల కాలంలో యాభై ఇల్లు ఇచ్చేవాడు కదా. మరి ఈ రోజు ఒకేసారి మేము ఇవ్వబోతే యాభై ఇల్లు యాభై మంది అవసరం ఉన్న వాళ్ళు ఎగబడతారు. కానీ మేమేం చెప్తా ఉన్నాం, ఇది నిరంతర ప్రక్రియ. ఈ నెల ఈ సంవత్సరం పది ఇళ్ళు ఇస్తే పదిహేను ఇళ్ళు ఇస్తే వచ్చే సంవత్సరం పదిహేను ఇస్తాం, మూడు సంవత్సరాల యాభై ఐదు అని చెప్పి మెప్పించి ఒప్పించి మేము అందరినీ కూడా లబ్ధిదారుని సెలెక్ట్ చేస్తా ఉన్నాం, పారదర్శకంగా చేస్తా ఉన్నాం, ప్రజా పనులు వచ్చిన అప్లికేషన్ చేస్తా ఉన్నాం. పేదవాళ్ళల్లో పేదవాడికి ఖచ్చితంగా మొదట ఇల్లు ఇస్తామని చెప్పి మా రెవెన్యూ మంత్రి గారు ఏదైతే చెప్పారో అది తప్పకుండా చేస్తా ఉన్నాం. ఎక్కడైనా ఒకటో అరవపోతే మిస్టేక్ జరిగితే దాన్ని చూపించి భూతద్దంలో చూపించి చూపించడం ధర్మం కాదు. అలాంటి మిస్టేకులు ఎక్కడైనా జరుగుతాయి. ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి ఉద్యోగం చేస్తున్నానని తెలియక ఆయనకు వచ్చింది అనుకో, మీరు వాళ్ళ కొడుకు ఉద్యోగం చేస్తాను కట్టించారు. ఒక నేను ఎగ్జాంపుల్ చెప్తా, మూడు రోజుల క్రితమే వచ్చిందంట ఆ అబ్బాయికి ఉద్యోగం, ఆ లిస్టులో వచ్చింది, ఆ ఉద్యోగం మీద కట్టించారని ఎలిగేషన్ పెట్టారు. అంటే ఇలాంటి విషయాలు కాదు కావాల్సింది. ఇన్ని సంవత్సరం ప్రతిపక్షానికి అదే పనిగా పెట్టుకొని వాళ్ళ మా మీద దాడి చేస్తున్నారు తప్ప వాస్తవ పరిస్థితులు ప్రజలు తెలుసుకున్నారు. ముఖ్యంగా ఏదైతే పేద ప్రజలు ఉన్నారో, ఏదై ఏదైతే ఇవాళ ఒక్కొక్క చిన్న కుటుంబం నెలకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు లబ్ధి పొందుతున్న కుటుంబానికి తెలుసు ఈ ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వం ఏం చేసింది. గత ప్రభుత్వంలో పెద్దలకి ధన ధనిక వర్గాలకి ఉపయోగపడేది, ఈ ప్రభుత్వం పేద ప్రజలకు ఉపయోగపడేది. రోజు అన్నం తినేటప్పుడు గుర్తొస్తాం, రోజు కరెంటు లైట్ వేసినప్పుడు గుర్తొస్తాం, గ్యాస్ వెలిగించేటప్పుడు గుర్తొస్తాం, బస్సు ఎక్కించిన బస్సు ఎక్కినప్పుడు గుర్తొస్తాం. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఎక్కడైనా ఇందిరమ్మ పాలనలో జరిగేది ఇది. వాళ్ళ వాళ్ళకి జరిగింది ఏంటంటే ధరణిలో భూమి లేకపోయినా భూమి ఉన్నట్టుగా పట్టాదారు కాలంలో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళకి రైతు బంధు వస్తే అదొక్కటి సంతోషపడ్డారు. అది తప్ప వాళ్ళు చేసింది ఏంటో చెప్పమని మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఎక్కడైనా వాళ్ళు చెప్పిన మంచినీళ్ళు తాగుతున్నారా? ఒకవేళ తాగితే ప్రతి గ్రామంలో ఎందుకు ఈ ప్లాంట్లు పెడతా ఉన్నారు, ఆర్ఓ ప్లాంట్లు పెడుతున్నారు, మినరల్ వాటర్ ఎందుకు అమ్ముతా ఉన్నారు? మీరు ఇచ్చిన నీళ్లు ఎడిపోయినాయి, నలభై వేల కోట్లు పెట్టారు కదా, ఏమైనా ఆ నీళ్లు ఎవరు తాగుతున్నారు? మరి కనీసం మంచినీళ్లు కూడా సరిగా సప్లై చేయని మీరు గతంలో ఉన్న పైపులను బిల్లులు పెంచుకొని గతంలో ఉన్న ట్యాంకులన్నిటికీ రంగులేసి మావి అని చెప్పుకొని కొల్లగొట్టారు మీరు ఈ దేశ రాష్ట్రాన్ని తప్ప మీరు పేద ప్రజలకి ఒరగబెట్టింది ఏమీ లేదు. మా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అంటే అది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన. హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ అవుతాం. అయ్యా ఇప్పటి వరకు ఇంకా రెండు మూడు కార్యక్రమాలు మాత్రం మిగిలి ఉన్నాయి. అవి కూడా మాకున్న ముప్పై ఆరు నెలల్లో ఆర్థిక పరిస్థితిని బాగు చేస్తూనే ఆ రెండు కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రంగం సిద్ధమైంది. భూభారతిని పెడతా ఉన్నాం. ఏదైనా రెవెన్యూ వ్యవస్థని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తానంటే ప్రక్షాళన జరిగింది. ఇప్పుడు దాని గురించి ఎవరు మాట్లాడటానికి కూడా అవకాశం లేకుండా రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే ప్రభుత్వం, ఇది రైతు రాజ్యం అని. అలాగే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇంత మేము ఏదైతే ఎన్నికల్లో చెప్పకుండా కూడా చేసినటువంటి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంది రైతులకి. ఇన్సూరెన్స్ గతంలో సొసైటీల ద్వారా, బ్యాంకుల ద్వారా కట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఖాతాలలో డబ్బులు కట్ చేసుకొని పెట్టేది. ఇప్పుడు ప్రభుత్వమే ఆ డబ్బు చెల్లించి పంట నష్టపరిహారానికి కానివ్వండి, లేకపోతే రైతుకి ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది జరిగితే కూడా వాళ్ళకి మనమే డబ్బులు చెల్లించి ప్రభుత్వం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే విధంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి అనేక సంక్షేమ పథకాలు మా ప్రభుత్వం అమలు పరుస్తూ ఉంది. దయచేసి దీన్ని మీరు మా ఇంకా ఏమైనా మేము చేయాల్సినవి ఉంటే సలహాలు ఇచ్చి మంచిగా ఆ పథకాలకి ఇంకా మేము ఏమైనా యాడ్ చేయాల్సి వస్తే అవి చెప్పాల్సింది పోయి జరుగుతున్న వాటిని జరగట్లేదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీల విధానాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. మీరు మంచిగా మీరు చేయలేని పనులన్నీ మేము చేస్తా ఉన్నాం కాబట్టి మీకు అది ఎబ్బెట్టుగా అనిపించి ఉండొచ్చు, కంటి తురుపుగా అనిపించి ఉండొచ్చు. మీరు చేయాలనుకుంటున్న ప్రచారం చేస్తా ఉన్నారు కాబట్టి దాన్ని మేము పూర్తి స్థాయి.